నేను ఎప్పుడూ ఆయనతో టచ్లోనే ఉన్నాను. So last when I spoke కూడా ఆయన జూన్ 5th he fell sick. June 2nd, 3rd కూడా ఆయన బర్త్డే అప్పుడు I spoke with him. Relationship was ఎప్పుడు వాస్ గుడ్. సో అప్పుడు when he fell sick తర్వాత నేను I was enquiring about his health status and everything. And తర్వాత న్యూస్ వచ్చింది ఇలా చనిపోయారని. తర్వాత నాకు అప్పుడు ఆయన ఫ్రెండ్ ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు, మోహన్ ముల్లపూడి అని, వాళ్ళు నాకు చెప్పారు అప్పుడు.
ఎవరు చెప్పారు మీకు?
సో ఆయన చెప్పారు. అండ్ నాకు అప్పుడు కరెక్ట్లీ ఈవినింగ్ యూఎస్లో నేను ఉన్నాను, ఇక్కడ ఎర్లీ మార్నింగ్. అప్పుడు మా మదర్ ఇంకా లేగవల చెన్నైలో. సో ఆమెకి have to coordinate with her to do plan next steps ఏం చేయాలని. నాకు అట్లీస్ట్ 24 అవర్స్ పట్టుద్ది యూఎస్ నుంచి ఇక్కడ రావడానికి. సో అప్పుడు వెంటనే ఒక 2-3 అవర్స్లో మా మదర్ కన్నా వాళ్ళు తర్వాత వాళ్ళే ముందు ఫోన్ చేసి మళ్ళీ ఇలా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి ఇక్కడ, ఇవాళే అందరూ వస్తున్నారు, we have to do అంత్యక్రియలన్నీ ఇవాళే చేసేయాలి, అన్నీ ఇవాళే అవ్వాలి.
బెదిరించారని చెప్పారు. అసలు ఎవరు బెదిరించారు, ఎందుకు బెదిరించారు?
అవునండి, అదే. సో ఇవాళే చేసేయాలి ఈ ఒక్క రోజులో అని చెప్పేసి తర్వాత నువ్వు రావద్దు అని ఆ తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పి మోహన్ ముల్లపూడి గారి ఫోన్ నుంచి చేసి ఎక్స్ మినిస్టర్ అనుకుంటా, BRS ex minister Puvvada Ajay Kumar, ఆయన కూడా ఆ ఫోన్లోనే నాతో మాట్లాడి నువ్వు రావద్దమ్మా రావద్దమ్మా, ఇది క్లియర్ వర్డ్స్ చెప్పేసి, నువ్వు వస్తే ఇక్కడ అన్ని ప్రాబ్లంలు అవుతాయి, అక్కడే ఉండు, నువ్వు రావద్దు, ఎవరి ఫోన్లు ఎత్తద్దు, ఇండియా నుంచి ఎవరైనా చేస్తారు, ఎవరి ఫోన్లు ఎత్తద్దు, మేము అన్నీ చూసుకుంటాం, నువ్వు వస్తే ప్రాబ్లం అవుతాయి, ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చి.